అందరికీ నమస్కారం. స్టార్ నైన్ న్యూస్కి స్వాగతం. ఈరోజు మనం తెలంగాణలోనే సుప్రసిద్ధ శైవక్షేత్రమైనటువంటి దక్షిణ కాశీగా పేరు పొందిన వేములవాడ టెంపుల్ ఈవో గారితో ముఖాముఖి. మేడం నమస్కారం మేడం.
నమస్కారం.
మేడం, కార్తీక మాసంలో ప్రధాన ఆలయంలో కానీ భీమేశ్వర ఆలయంలో కానీ మనకు భక్తుల కోసం కార్తీక మాసంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఓం నమ శివాయ. మొదటగా స్టార్ నైన్ ప్రేక్షకులుగా కూడా కొలుస్తారు మన అందరూ, ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా. కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి భక్తుల కోసం ఇంకా పెద్ద ఎత్తున సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం వారు అభివృద్ధి పనులను చేపట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా భక్తులు ఎవరిని నిరుత్సాహపరచకుండా జాగ్రత్తగా వారందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకునేందుకు మనం మెయిన్ టెంపుల్లో రాజగోపురం సైడు, అలాగే మన భీమేశ్వర ఆలయంలో కూడా మనము ఏర్పాట్లు గావించుకున్నాము. మెయిన్ టెంపుల్లో రాజగోపురం దగ్గర ఏదైతే ఉందో అక్కడ మేక్ షిఫ్ట్ అని అరేంజ్మెంట్స్ చేసుకున్నాం. మనం వచ్చే ప్రతి భక్తుడు ఒక క్యూ లైన్లో వచ్చి ప్రచారాల మీద ఉన్న స్వామివార్లను అందరినీ ముగ్గురిని దర్శించుకొని, అలాగే ఎలిట్ చూశారు. సోమవారం కొన్ని వేలాది మంది భక్తులు డిసిప్లిన్తో క్రమశిక్షణతో వచ్చి వారు చక్కగా దర్శనం చేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. వారికి క్యూ లైన్ సౌకర్యం కానీ, మంచినీటి సౌకర్యం కానీ అన్ని సౌకర్యాలు కల్పించాము. అలాగే వచ్చేటువంటి భక్తులందరూ కూడా మనందరికీ తెలుసు, తెలంగాణలో కులదైవంగా చాలా మంది కొలుస్తారు. అలాగే భక్తులు ఎంతో పెద్ద ఎత్తున వస్తారు. కార్తీక మాసం అనగానే మళ్ళీ శైవ భక్తులందరూ కూడా ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తున వస్తారు. అలాగే సమ్మక్క జాతర త్వరలో అవుతుంది కాబట్టి వారు కూడా కొంతమంది అభివృద్ధి ఉంది కాబట్టి మనం ఒకసారి దర్శనం చేసుకుందాం అనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున గత నాలుగైదు వారాలుగా భక్తులు పెద్ద ఎత్తున వస్తున్నారు. వారందరికీ కూడా మనం భీమేశ్వర ఆలయం దగ్గర కూడా క్యూ లైన్స్ ఫెసిలిటీ కానీ, అలాగే వచ్చే భక్తులకు మనము లోపలికెళ్ళి చక్కగా స్వామివారి దర్శనం చేసుకోవడంకు, తర్వాత వారు వారు రావడం దేనికోసం వస్తారంటే ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా కోడె మొక్కును ముఖ్యంగా భావిస్తారు. వారు కోడెను మనం ఎక్కడైతే ప్రధాన ఆలయంలో ఇప్పుడు మనం అక్కడ నుంచి ఆ విశాలమైనటువంటి భీమన్న ఆలయాన్ని కూడా మనము దాదాపుగా మూడున్నర కోట్లతో డెవలప్ చేసుకొని, అలాగే మనము ఇప్పుడు మీరు చూస్తున్నారు వచ్చే భక్తుల కోసం అన్ని సౌకర్యాలు, కోడె టికెట్ల కౌంటర్స్ అయితేనేమి, టికెట్ కౌంటర్స్ అయితేనేమి, లేదా క్యూ లైన్స్ అయితేనేమి, అన్ని కూడా భక్తులందరికీ మనము ఏదైతే చెరువు ఏదైతే ఉందో అక్కడ మన పార్కింగ్ ఏరియా అక్కడ నుంచి కూడా క్యూ లైన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వచ్చే భక్తులందరూ కూడా జాగ్రత్తతో వెళ్ళిపో వెళ్ళడానికి మరియు వారికి సీసీ కెమెరాలు అన్ని కూడా మనం అమర్చుకున్నాము. అలాగే వారికి సంబంధించినటువంటి సెక్యూరిటీ మెజర్స్ కూడా తీసుకున్నాము.
వచ్చే భక్తులందరూ కూడా మహాప్రసాదం తీసుకుంటారు. అలాగే మనం ఇక్కడికి వచ్చే తీర్థ ప్రసాదాలు తీసుకునే విధంగా జాగ్రత్తగా వాళ్ళు దర్శించుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. వచ్చే భక్తులందరూ కూడా ఇక్కడ మహాప్రసాదం అంటే అన్నప్రసాదాన్ని కూడా స్వీకరిస్తారు కాబట్టి, అలాగే ఆర్జిత సేవలు, కోడె మొక్కుతో పాటు చాలా మొక్కులు ఉన్నాయి, చిన్న సేవలు పెద్ద సేవ అని కూడా మనం రేపు మళ్ళీ అవి కూడా చేసుకోబోతున్నాము. అలాగే గుళ్ళో కుంకుమార్చన కానీ మిగతా అన్ని పూజలు కూడా మనం ఇక్కడ చేస్తున్నాము, అభిషేకము ఇవన్నీ కూడా. వీటితో పాటు వారందరికీ కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ఇన్సైడ్ the temple కూడా క్యూ క్యూ లైన్ కూడా ఏర్పాటు చేశాము. వారికి సంబంధించినటువంటివి ఏవైతే ఏ లైన్లో వస్తే ఎక్కడ రావాలనేది, అంటే ఉచిత దర్శనం లైన్ కానీ, కోడె లైన్ కానీ, అలాగే మనం వారికి వచ్చేందుకు ఎటువంటి క్లాష్ లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాం. మనం వచ్చే భక్తుడు ప్రశాంతంగా దర్శనం చేసుకుంటారు. అందున వేములవాడ అంటేనే అది ఎంతసేపు అయినా నిరీక్షించైనా స్వామివారిని దర్శించుకోవాలనే భక్తులు వస్తారు కాబట్టి వారందరికీ మనం అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు, లోపల ఇన్సైడ్ మంచినీటిని అందించే కార్యక్రమం కానీ, వారికి వచ్చేందుకు అక్కడ కోడ తిప్పే ప్లేస్లో కానీ ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని రకాలైన ఏర్పాట్లు గావిస్తున్నాం.
Thank you madam. అలాగే దేవాలయ అభివృద్ధిలో భాగంగా భీమేశ్వర ఆలయం దేవాలయంలో ఏర్పాట్లు ఎంతవరకు జరిగాయి, ఇంకేమైనా మిగిలి ఉన్నాయా?
అది ఇప్పుడు మనం చెప్పుకునేవన్నీ కూడా ఆల్మోస్ట్ మెయిన్ మన దేవాలయంలో రాజగోపురం దగ్గర కూడా క్యూ లైను, వాటర్ ఫెసిలిటీ, తర్వాత వచ్చే భక్తులకు సెక్యూరిటీ, సీసీ కెమెరాలు, స్వామివారి దర్శనము, ఎల్ఈడి స్క్రీన్ల దర్శనము, ఇవన్నీ కూడా మనం అక్కడ చేయిస్తున్నాం. అలాగే భీమేశ్వరాలయంలో లడ్డు ప్రసాదాలు కానీ, ఇక్కడికి వచ్చే భక్తులకు టికెట్ కౌంటర్స్ కానీ, వచ్చే మార్గంలోనే అలాగే అన్నప్రసాదం కానీ, కళ్యాణం కానీ జరుపుకునేందుకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఒకే దగ్గర ఒకే సముదాయంలో ఉండే విధంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అలాగే మేడం. అలాగే ఇప్పుడు ఈ కార్తీక మాసం సందర్భంగా దేవాలయానికి ఆదాయం ఎంత సమకూరింది?
మన కార్తీక మాసం సందర్భంగా ఆదాయం అంటే ప్రతి నిత్యం కూడా భక్తులు ఎంతమంది వస్తారో వారిని బట్టి మనం ఆదాయం అనేది ఉంటుంది. దానికి దాంతో పాటు ఆదాయంతో పాటు మనం లడ్డు ప్రసాదాన్ని, మన ఉచిత ప్రసాదాలు కానీ లేదా అన్నదానం కానీ వీటన్నిటికీ ఆదాయం ఉంటుంది, అది ఉంటుంది. అయితే ఇక్కడ మనం నిన్న కార్తీక మాసం సందర్భంగా వచ్చినటువంటి హుండీలను మనం లెక్కించడం జరిగింది. దాంట్లో రెండు కోట్ల మూడు లక్షల వరకు మనకు ఆదాయం సమకూరింది.
ఓకే మేడం. అలాగే ఇప్పుడు ఈ కార్తీక మాసం పూర్తయిపోయింది. ఇంకో దాదాపు ఇంకో వన్ మంత్ లోపల తెలంగాణలోనే కుంభమేళాగా అనుకునేది సమ్మక్క జాతర స్టార్ట్ అవుతుంది. సమ్మక్క జాతర అనగానే ముందుగా భక్తులకు గుర్తొచ్చేది రాజన్న దేవాలయం. మేడారంలో ఉన్న ప్రతి భక్తుడు కూడా ప్రతి జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా రాజన్న మొక్కు తీర్చుకున్న తర్వాత, కోడెని కట్టిన తర్వాతనే సమ్మక్క జాతర దర్శనానికి వెళ్తారు. ఆ విధంగా మీకు పార్కింగ్లో కానీ, నీళ్ళ సదుపాయం కానీ, ఇంకేదైనా నిత్యాన్నదానం పథకం కానీ, ఇంకా ఏ విధంగా అయినా మీరు ఏర్పాట్లు ఏ విధంగా సమకూరుస్తారు?
మనందరికీ తెలుసు, చాలా రెడీగా ఉంటాం మనం ప్రతి సంవత్సరము.
హ్మ్.
ఆ వేలాది మంది భక్తులు, లక్ష ఒక రోజు ఒక శివరాత్రికి వచ్చే జనం సమ్మక్క సోమవారం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా గతంలో మెయిన్ టెంపుల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్న చోట కూడా మనం జరుపుకోవడం జరిగింది.
మేడం.
కానీ ఇప్పుడు మనం ఇక్కడ భీమన్న ఆలయంకు మనం ఎక్కడైతే సేవలు అందిస్తున్నామో అక్కడికి భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున మన ఈ భీమన్న దేవాలయాన్ని కూడా చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకొని అన్ని ఫెసిలిటీస్, టికెట్స్ సౌకర్యం కానీ, వచ్చే దారిలో వాళ్ళకు మన దగ్గర ఉన్న రూమ్స్ కానీ, ఇవన్నిటిని కూడా మనము చాలా జాగ్రత్తగా వారికి కల్పించే విధంగా చేసుకున్నాము. అన్నప్రసాదం కూడా ఎంతమంది వచ్చినట్టయితే అంతమందికి అన్నప్రసాదం పెట్టడం కానీ, అలాగే వచ్చే భక్తులకు క్యూ లైన్ ముఖ్యం.
మేడం.
అప్పట్లో మనకు పార్కింగ్ది మనకు తెలుసు, గుడి చెరువు అంటాము, అక్కడ పెద్ద ప్లేస్ ఉంది.
అవును.
ఇప్పుడు ఆ డెవలప్మెంట్లో భాగంగా అక్కడే పార్కింగ్ జరుగుతుంది ప్రస్తుతం. నాకు తెలిసి సమ్మక్క జాతర అంతవరకు కూడా అక్కడే జరుపుకునే పార్కింగ్ చేసుకునే అవకాశం ఉంది.
మేడం.
మీకు తెలుసు, పెద్ద ఎత్తున వచ్చినా కూడా పార్కింగ్ సౌకర్యం ఉంది, అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి. అక్కడ దిగంగానే వెంటనే మనం క్యూ లైన్ స్టార్ట్ చేసాం. మనం పార్కింగ్ లోంచి బయటికి రాగానే భీమన్న ఆలయంకి మనం అక్కడ నుంచి మనం ఉచిత దర్శనం కానీ, కోడ దర్శనానికి కానీ సౌకర్యవంతంగా ఎమర్జెన్సీ ఎగ్జిట్లతోన ప్రతి ఒక్క విషయాన్ని కేర్ తీసుకుంటూ పోలీసు వారి సహకారంతో మరియు వారి సూచనలతో మరియు మిగతా డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో కూడా కలెక్టర్ గారి సూచనల మేరకు, తర్వాత డిపార్ట్మెంట్ నుంచి వచ్చే సూచనల మేరకు, లోకల్లో ఉన్నటువంటి మన విప్ గారి సలహా సూచనల మేరకు, అందరి మేరకు కూడా చక్కటి ఫెసిలిటీస్ ఇవ్వాలనే ఉద్దేశం ప్రభుత్వం తరఫు నుంచి మనం అన్ని విధాలుగా కల్పిస్తున్నాం. మంచినీటి సౌకర్యం కూడా వారు నిల్చున్న దగ్గరికి నీళ్లు అందించే విధంగా, అలాగే వాళ్ళు వచ్చే భక్తులు దర్శనం చేసుకునే టైం మనందరికీ తెలుసు. కోడెమొక్కు చేసుకోవాలంటే అట్ టైము మనం అట్ టైము కొంతమందిని ఎలా కంట్రోల్ చేసుకుంటూ వారిని ఎంతమంది తిప్పిన తర్వాత మళ్ళీ ఇంకొక బ్యాచ్ తిప్పుకునే విధంగా, అలాగే కోడెలకు కూడా అసౌకర్యం కలగకుండా మనం అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసుకుంటున్నాము.
ఓకే.
కోడె టికెట్లు ఇవన్నిటిని కూడా మనం అన్నిటిని ఎవరైతే భక్తులు వస్తారో ఆ వచ్చే క్యూ లైన్లోనే వారికి అందించే విధంగా కూడా మనం ఏర్పాట్లు చేస్తాం.
సంతోషం మేడం. ఇంకొక ప్రశ్న, అభివృద్ధిలో భాగంగా దేవాలయం అనేది అంచనా ప్రకారం ఎన్ని రోజులు పూర్తవుతుంది అనుకోగలరు? అలాగే ప్రభుత్వం నుంచి నిధులు ఎంతవరకు సమకూరాయి?
అభివృద్ధి మనకు ఇప్పటిదాకా దాదాపుగా నూట యాభై కోట్ల వరకు ప్రభుత్వం వారు తెలంగాణలో ఉన్నటువంటి మన రాజన్నని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అన్ని విధాలుగా ముందుకొచ్చి మన శాసనసభ్యుల వారు కూడా ప్రతినిత్యం ఇన్స్పెక్షన్స్ చేసి అన్ని విధాలుగా ఇక్కడికి వచ్చి ఏవైతే మనకు అవసరం ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ ఇచ్చి మనం అన్ని డెవలప్మెంటల్ పనులు కూడా మొదలుపెట్టుకోవడం జరిగింది. ఇది ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ద్వారా మనకు ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. విటిఏ డిఏ అంటే వైస్ చైర్మన్ కలెక్టర్ గారు ఉన్నారు. దానికి సంబంధించి దాని అన్ని డిజైన్స్ పూర్తయ్యాయి, డిస్మెంటల్ వర్క్ కూడా జరిగిపోయింది. మళ్ళీ తర్వాత కొత్తగా ఏం చేయాలనేది కూడా మొదలుపెట్టిండ్రు. అవన్నీ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనం వెంటనే మనకు నాకు తెలిసి దాదాపుగా మొదటి ఫేసు, రెండో ఫేస్ అంటే ఫస్ట్ దశ, రెండో దశ అనేది ఉంది కాబట్టి మొదటి దశలో ఎంత త్వరగా పూర్తయితే అంత త్వరగా పూర్తి చేసుకోవాలని అనుకుంటున్నాము.
కార్తీక మాసం లాస్ట్ వారంలో భాగంగా భక్తులు టికెట్ల కౌంటర్ని ధ్వంసం చేశారని తెలియగానే మీరు హుటాహుటిన వచ్చారు. దానిపై మీ స్పందన భక్తులపై?
మీ అందరికీ తెలుసు, పెద్ద ఎత్తున భక్తులు వచ్చినప్పుడు మెయిన్ టెంపుల్లో చాలా సౌకర్యవంతంగా ఉండేది.
ఉండేది.
ఇప్పుడు మనకున్నటువంటి సౌకర్యాలతో భాగంగా కళ్యాణం అనేది అన్నదానం పైన మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది భక్తులకు అనుకూలంగా దగ్గరలో. అప్పట్లో మనం అక్కడ పెద్ద హాల్ ఉండడం వల్ల, బిల్డింగ్ ఉండడం వల్ల దాదాపుగా నూట యాభై టికెట్స్ ఇచ్చేవాళ్ళం మనం. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి డెబ్బై నుంచి ఎనభై టికెట్స్ మాత్రమే ఇవ్వగలిగినటువంటి స్థలం ఉంది. దాన్ని మన మొన్న జరిగిన సంఘటనతో కొంచెం రివ్యూ చేసుకొని అక్కడ వెనక ఏమైనా స్థలం ఉన్నట్టయితే దాదాపుగా వంద వరకన్నా ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటున్నాము. అలాగే టికెట్ కౌంటర్ మీద అనేది మనకున్నంత మేరకు ఒక కళ్యాణం అంటే అది సీతారామచంద్ర స్వామి కళ్యాణం కావచ్చు, తిరుపతి కళ్యాణం కావచ్చు, లేదా వేములవాడ రాజన్న కళ్యాణం కావచ్చు, ఒకేసారి మాత్రమే మనము నిర్వహిస్తాము. కాబట్టి దానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంది. లక్షల్లో భక్తులు వచ్చినప్పుడు మనకున్నటువంటి దీనిలో మన పరిధిలో మాత్రమే టికెట్లు ఇవ్వగలుగుతాం. అయితే దానికి సంబంధించి నా ఇక్కడ కొన్ని చర్యలు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారి ద్వారా కూడా చూస్తున్నారు, అన్ని చర్యలు తీసుకుంటారు. అసలు అందులో ఎవరు అల్లరి చేశారు, ఎందుకు ఇష్యూ చేస్తున్నారు అనేది కూడా ఎంక్వైరీ జరుగుతుంది. దీనికి సంబంధించి కోడలి ఏదైతే కౌంటర్ ఉందో దాని మీద ఒకరిద్దరు వచ్చి దాడి చేశారు తప్ప నిజమైన భక్తులు ఎవరు కూడా మనకి ఇబ్బంది కలిగించలేదు.
చేస్తారు. చేయలేదు.
వారు అర్థం చేసుకుని వెళ్తారు.
చేసుకోవాలి.
మేము అర్థం చేసుకోవాలని కూడా కోరుతున్నాము. వారు ఈ రోజు చేసుకున్నట్టయితే మరుసటి రోజు ఉదయం కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సేమ్ డే కాకపోయినా నెక్స్ట్ డే కానీ వచ్చిన రోజు కానీ జరుపుకునే అవకాశం ఉంది. ఒక్క సోమవారం మాత్రమే మనకు ఈ విధమైనటువంటి లక్షల మంది వస్తారు. అన్ని లక్షల మందికి ఒకేసారి చేయలేం కాబట్టి రేపు పునర్నిర్మాణం అయిపోయిన తర్వాత, అంటే విస్తరణ పనులు జరిగిన తర్వాత పెద్ద ఎత్తున భక్తులు ఎంతమంది వస్తే అంతమందికి అవకాశం కల్పిస్తాం.
చేయలేదు. తర్వాత మేడం, అలాగే ఇప్పుడు రాజన్న గో రాజన్న ఆలయంలో, ప్రధాన ఆలయంలో మనకు కోడలకు గోశాలకు దగ్గర ఉండేసరికి ఒకరిద్దరు సిబ్బంది ఉన్నా కూడా గోశాలకు ఆటోమేటిక్గా అవి కోడలు వెళ్ళిపోయాయి. ఈరోజు మొన్న జరిగిన సంఘటన ఏంటంటే కోడలు మళ్ళింపు దారి చెల్లాయి కదా, దాని గురించి మీ స్పందన?
ఇప్పుడు కోడల్ని తీసుకురావడం అనేది మనంతకు మనము ఇక్కడ భీమన్న ఆలయం దూరంగా ఉంది, మెయిన్ టెంపుల్ కు దగ్గరలో మనం అప్పుడు మెయిన్ టెంపుల్ కు దగ్గరలో గోశాల ఉంది. అలాగే మే మన దేవస్థానానికి సంబంధించిన పెద్ద గోశాల ఉంది, అది కూడా మనకు రెండు కిలోమీటర్ల దూరంలో దాదాపుగా ఉంది. అయినప్పటికీ కూడా కోడలకు ఇబ్బంది కలగకుండా మెయిన్ టెంపుల్ కు దగ్గరలో ఒక గోశాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఆ గోశాలలో మనము ఎంత కెపాసిటీ ఉందో అంత గో గోవులు మనకు, కోడలు మనకు ఉన్నాయి. అయితే వాటిని ఇప్పుడు మళ్ళీ మనం భీమేశ్వరాలయంలో తిప్పుతున్నాం కాబట్టి కోడలకు కొంచెం డిస్టెన్స్ పెరిగింది కాబట్టి మేము ఏం ఆలోచించామంటే అంత దూరం నుంచి తీసుకురావడంలో ఇబ్బందులు జరుగుతాయి. ఒక ఉదయం పూట అయితే ప్రాబ్లం ఉండకపోవచ్చు, కానీ దగ్గర ఉండడం వల్ల ఆ టెంపుల్కి ఈ టెంపుల్ కూడా హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువ డిస్టెన్స్ లేదు, ప్రాబ్లం లేదు మనకు గ్రౌండ్ నుంచి వచ్చినట్టయితే.
అవును అవును ఉమ్.
కానీ దానికి కూడా ఎందుకని కోడలికి కూడా రెస్ట్ ఉండే విధంగా మనము భీమేశ్వర ఆలయం వెనక వైపున మనం ఒక స్థలాన్ని సేకరించడం జరిగింది. దానికి వాటికి విశ్రాంతిగా ఉండేందుకు మనం షెడ్ కూడా వేసుకోవడం జరిగింది. అది ఇప్పుడు ఈ వారానికి పూర్తయిపోతుంది, మనకి రెండు మూడు రోజుల్లో పూర్తవుతుంది.
చాలా మంచి ఆలోచన మేడం అది. రాజన్న భక్తులకైనా, వేములవాడ వాస్తవ్యులకైనా, ఎవరికైనా కూడా అది చాలా చాలా మంచి ఆలోచన. Thank you madam. ఇంకొకటి, పోచమ్మ టెంపుల్లో కూడా భక్తులు కొంచెం అసౌకర్యంగా గుర్తుకుండి కొంతమంది పిల్లలు స్పృహ తప్పి పడిపోయారు, పోలీస్ సిబ్బంది లేక అని ఒక కథనాలు వినిపించాయి.
ఎవరు లేకండి, పోలీస్ ఇబ్బంది అనేది చాలా మటుకు మనకు ప్రొటెక్షన్ ఇస్తారు.
భక్తులకు సౌకర్యాలు లేక.
అయితే పోచమ్మ దేవాలయానికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఉపవాసంతో ఉండి తర్వాత వాళ్ళు క్యూ లైన్స్ లో వచ్చి నిలబడడం అనేది ఇప్పుడు ఆ దేవాలయం కూడా మనందరికీ తెలుసు డెవలప్మెంట్ లో ఉంది.
మేడం.
గత రాబోయే నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఆ దేవాలయంలో కూడా మనం క్యూ లైన్స్ కానీ మండపాన్ని కానీ విస్తరణ చేసుకొని పెద్ద ఎత్తున భక్తులకు అవకాశం ఇస్తున్నాము. వచ్చే భక్తులకు వచ్చినట్టుగా ఈ రోజు వరకు ప్రస్తుతం వరకు అయితే తెలిసి పెద్ద కంప్లైంట్స్ అంటూ ఏమీ లేవు.
లేవు లేవు.
వచ్చే భక్తులు వారు నమ్మకంతో వస్తారు అమ్మవారిని కొలవాలని. వారు ఇప్పుడు కోడెకి కూడా ఒక టికెట్ ఉన్నట్టయితే వారు ఆ పరివారం మొత్తం ఉంటారు. అంటే ఆ లైన్లో దాదాపుగా ఒక టికెట్ తీసుకునేవారు పది మంది ఉంటారు. వారు నార్మల్ దర్శనానికి కాకుండా ఒకే లైన్లో క్రౌడ్ ఉంటుంది, మనకు ఉచిత దర్శనంలో ఉండరు.
ఓకే
అంటే మనం ఎంత ఉచితం కల్పించినా వారు నియమ నిబంధనలతో, అంటే వారు ఏం నిష్టతో చేసుకొని మనం చేయాలనుకుంటున్నామో దాని ప్రకారమే వస్తారు తప్ప వారు ఆ లైన్లో వెళ్ళి వారు నిజంగా వారికి బోనాలు సమర్పించడం కానీ అవన్నీ కూడా వారు నిష్టతో చేసుకుంటున్నారు. ఏమన్నా ఇంకా ఇబ్బందులు ఉన్నట్టయితే మనం రాబోయే రోజుల్లో అది నిర్మించుకుంటున్నాం కాబట్టి అటువంటి ఇబ్బందులు కూడా అధిగమించవచ్చు మనం.
ఓకే మేడం, ఇంకొక చిన్న విన్నపం స్టార్ న్యూస్ నుంచి. భీమేశ్వర్ టెంపుల్ ముందు కానీ, పోచమ్మ టెంపుల్ ముందు కానీ ఈ హిజ్రాలది ప్లస్ యాచకులది ఏమవుతుందంటే కొత్త జంటలను వాళ్ళు టార్గెట్ చేసుకొని వాళ్ళు ఒకవేళ డబ్బులు ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు డిమాండ్ చేసి ఇవ్వకపోతే దుష్టాలాడుతున్నారు. కొంచెం వాటి గురించి చూడండి మేడం మీరు ఒకసారి.
అంటే మనకు ఇక్కడ దేవాలయం అనేది మా పరిధిలోకి వస్తుంది, మిగతావన్నీ కూడా బయట ఏదైతే ఉన్నాయో వాటిని మేము కూడా ఒకవేళ భక్తులకు ఇన్కన్వీనియన్స్ అయినట్టయితే మనం తప్పకుండా ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ దృష్టిలో పెడతాం.
Thank you madam.